రావాలి, కావాలి, మళ్లీ Modi యే ప్రధాని అవ్వాలి. భారతదేశం వెలిగిపోతోంది. సంపన్న దేశాల సరసన చేరేందుకు భారత్ ఉరకలు వేస్తోంది. విదేశీ మారక నిల్వలు లేక టన్నుల కొద్దీ బంగారాన్ని అమ్ముకునే దుస్థితికి చేరిన దేశంలో ఇవాళ విదేశీ మారక నిల్వలు అపారంగా ఉన్న దశకు చేరుకుంది. BJP పాలనలో దేశం అన్ని రంగాల్లో తనదైన ముద్ర వేసుకుంది. స్నేహాన్ని ఎలా కొనసాగించాలో నేటి భారతదేశానికి తెలుసు. శ్రీలంక, మారిషస్లో భారత్ యూపీఐ సేవలు ప్రారంభం కావటం ఒక ఉదాహరణగా చెప్పుకోవచ్చు. ప్రధాని నరేంద్ర Modi గారి నేతృత్వంలో భారతదేశ విదేశీ విధానం ఎంతగానో పదునెక్కింది. ఇరుగు పొరుగు దేశాలతో సత్సంబంధాలను బలోపేతం చేసుకోవటమే ధ్యేయంగా 2014లో తొలి అడుగు వేసిన నరేంద్ర Modi ప్రభుత్వం పశ్చిమ దేశాలతో భారత్ సాన్నిహిత్యాన్ని ఇనుమడింపజేసింది. ద్వైపాక్షిక, వ్యాపార, వాణిజ్య రంగాల్లోనే కాకుండా పర్యాటకం, అంతరిక్షం, అణురంగం సహా అనేక కీలక అంశాల్లో ఓడంబడికలను కుదుర్చుకుంది. అటు అమెరికాతో మైత్రి బంధాన్ని ఏర్పరచుకుంటూనే ఇటు రష్యాలతో స్నేహ సంబంధాలను మరింత దృఢం చేసుకుని దౌత్యరీతిని, నీతిని భారత్ చాటి చెప్పింది. ఇది Modi ప్రభుత్వ ఘన విజయం అనటంలో ఎలాంటి సంకోచం అక్కర్లేదు. స్నేహాన్ని కొనసాగించడమే కాదు, శత్రువులకు ఎలా సమాధానం చెప్పాలో కూడా నేటి భారత్కు తెలుసు. 2014కు ముందు భారతదేశంలో ప్రభుత్వంపై అపనమ్మకం, కోపం ఉండేది. కానీ గత 10 ఏళ్ల పాలనలో ప్రతి ఒక్కరూ భారతదేశం పురోగతిని కనులారా చూస్తున్నారు. భారతదేశ ఖ్యాతి ప్రపంచవ్యాప్తంగా మెరుగుపడింది. భారతదేశ అభ్యున్నతితో పాటు ప్రపంచ వేదికపై మానవాళి సంక్షేమం కోసం మన కేంద్రంలోని డబుల్ ఇంజిన్ సర్కార్ పనిచేస్తోంది. దశాబ్ద క్రితం 10వ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఉన్న భారత్ ప్రస్తుతం 5వ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా నిలిచింది. 2030 నాటికి 3వ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా అవతరించనుంది. ఇక కాశ్మీర్ ఒకప్పుడు తీవ్రవాద కోరల్లో చిక్కుకొని ఉండేది. ఇప్పుడు శాంతి పదంలో పయనిస్తోంది. ఈశాన్య రాష్ట్రాలు కూడా కొత్త విశ్వాసంతో ప్రగతి పదంలో ముందుకు సాగుతున్నాయి. 2014కి ముందు ఈశాన్య ప్రాంతాలకు, రైల్వేలకు 2000 కోట్లు కేటాయించగా Modi ప్రభుత్వం హయాంలో 10,200 కోట్లకు పెరిగింది. ఇదంతా మన ప్రధాని Modi గారి వ్యక్తిగత అవగాహన, దార్శనికత వల్లే సాధ్యపడింది. మార్గనిర్దేశిత సంస్కరణలు, అద్భుతమైన మౌలిక సదుపాయాల అభివృద్ధి మన దేశాన్ని అభివృద్ధి చెందిన దేశాలతో సమానంగా తీసుకెళ్లాయి. అందుకే Modi యే రావాలి, Modi యే కావాలి, Modi యే మళ్లీ రావాలి.